హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ ఏంటో తెలుసా? నెయ్యితో చేసిన మినప సున్నుండలండి. మీలో సున్నుండలంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? అయినా సున్నుండల్ని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? సున్నుండలంటే చాలామంది చాయ్ మినపప్పుతో లేదా ఓన్లీ మినపప్పుతో చేస్తారండి. ఈ సున్నుండలు అయితే చాయ్ మినపప్పు, అలాగే నార్మల్ మినపప్పు, అలాగే బియ్యం, ఈ మూడిటి కాంబినేషన్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి దీనికోసం ముందుగా అయితే ఒక హాఫ్ కిలో వరకు చాయ్ మినపప్పు డ్రై రోస్ట్ కింద ఫ్రై చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ట్రస్ట్ మీ అండి, ఇది ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు ఒక మంచి అరోమా వస్తుందండి. అబ్బా, ఆ స్మెల్ ఎంత బాగుంటుందో తెలుసా? చాయ్ మినపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక గ్లాస్ వరకు రైస్ తీసుకుని అవి కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మినప్పప్పు అలాగే రైస్ అన్నీ సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మినప్పప్పు కూడా తీసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీలో వేసుకుని మెత్తటి పౌడర్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోనే మనం మన స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లాన్ని కూడా మిక్సీలో వేసుకోవాలి. బెల్లం మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేకపోతే బెల్లం పౌడర్ అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడైతే పిండి మొత్తాన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనే బెల్లం కూడా కొంచెం కొంచెంగా వేసుకుని పిండి మొత్తాన్ని కలుపుకోవాలండి. చూసారు కదా, పిండి బెల్లం మొత్తం ఈ విధంగా కలిసిపోవాలన్నమాట. ఎలాంటి ఉండలు లేకుండా మెత్తగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ప్యూర్ ఘీ మాత్రమే యూజ్ చేయాలండి. అదైతేనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ నెయ్యి వల్లే మనకి సున్నుండలు మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఈ నెయ్యి వేసుకుని కొంచెం కొంచెంగా పిండి కలుపుకోవాలండి. పిండి మొత్తం ఒకేసారి కలిపేస్తే పిండి పొడిబారిపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెంగా కలుపుకుని ఈ విధంగా ఉండ వచ్చే విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. సున్నుండలు అనేవి మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో చేసుకోండి. కొంచెం స్మాల్గా అయినా చేసుకోవచ్చు. మేమైతే కొంచెం పెద్దగానే చేసుకున్నామండి. చూసారు కదా, ఇదే విధంగా ఉండలన్నీ కూడా చేసుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మనైన టేస్టీ అయిన మినప సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఇంకో విషయం అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకో విషయం అండి, సున్నుండలు మనం బయట కూడా కొనుక్కోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇంట్లో చేసుకుని తింటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా హెల్తీగా కూడా ఉంటుంది. బయట ఎలా చేస్తారో మనకు తెలియదు కదా. ఇలా ట్రై చేయండి మీరు కూడా. మళ్ళీ కలుద్దాం. Bye bye.